కామెంట్స్ చేయడం జరిగింది. సతీష్ గారు సతీష్ గారు కట్టింది మీరే, అంత సెక్యూరిటీ లేకుండా అంత ఈజీగా బ్యారేజ్ వెనకాల కుట్ర జరిగిందా అన్నటువంటి కామెంట్స్ లేటెస్ట్ కామెంట్ ktr నుంచి వినిపిస్తోంది. సో అంటే దీనికి ఇది ఒక భయంతో వస్తున్నటువంటి మాట, లేదంటే kaleswaram project స్ట్రాంగ్గా ఉంది, ఈ క్రెడిట్ నీళ్లు వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్తుందన్నటువంటి క్రమంలో వస్తున్నటువంటి మాట. మళ్ళీ కాళేశ్వరం గురించి కుట్ర కోణాన్ని ఎందుకు బయట తీసుకొస్తున్నారు? ఎన్ని రోజులు లేనిది? మ్యూట్లో ఉంది, మ్యూట్లో ఉంది సతీష్ గారు, మ్యూట్ మ్యూట్లో ఉంది.
సందర్భాలు మనం చూసినాం.
Yeah please continue continue continue.
Srikanth గారు, కొనియాడిన సందర్భ ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి పక్క రాష్ట్ర మంత్రులు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు, ప్రధాన మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా కొనియాడిన సందర్భాలు మనం చూసినాము కాళేశ్వరం ప్రాజెక్ట్ ని.
Yeah వినిపిస్తుంది.
ఈ రోజు ప్రభుత్వం మా గవర్నమెంట్ kcr గారి గవర్నమెంట్ పోగానే ఇలా ఇరవై నాలుగు గంటలు మరి కటక బంద్ చేసినట్టే కరెంట్ కట్ కాబట్టి మరి అదే కాళేశ్వరము రెండు పిల్లర్లు కుంగినాయని చెప్పేసి దాన్ని విష ప్రచారం చేసి రాజకీయంగా వాడుకుందామనే ఒక ఉద్దేశంతో చేశారు తప్ప వేరేం లేదు. మొన్నటి వరకు చూడండి అది మొత్తం కుంగిపోయింది, కూలిపోయింది, నాశనం అయింది అని చెప్పేసి అన్నారు. మరి ఈ రోజు అద్భుతంగా వాటర్ ఎంత ఫ్లో ఉంది, పది లక్షల క్యూసెక్ల నీళ్లు పారుతున్న సందర్భం మనం చూసినాం. మేము నిన్న కూడా ఏమన్నారు ktr గారు, తెలంగాణ మీ రాజకీయ వెసులుబాటు కోసం మీరు రాజకీయం దొంగ రాజకీయాలు చేయడానికి రైతన్నలను అడ్డు పెట్టుకోకండి, దయచేసి రైతన్నల కడుపులో పుట్టకండి అని చెప్పేసి ఈ రోజు మంత్రులు, మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ktr గారు తీసుకొని కాళేశ్వరం వెళ్ళి పర్యవేక్షించి అద్భుతంగా ఉందా, నలభై క్యూ నలభై వేల క్యూసెక్లు దాటిన తర్వాత ఎత్తిపోయే అవకాశం ఉంటుంది. ఈ రోజు పది పది లక్షల క్యూసెక్ల నీళ్లు పోతా ఉన్నాయి. మన నీళ్లు ఊరికే ఎందుకు పోతా ఉన్నాయి? ఈ రోజు మరి ఏదైతే కొంత ఎత్తిపోస్తే నీళ్లు ఇప్పుడు మరి అన్నారం, సుందిల్ల, medigadda, సుందిల్ల, అన్నారం ఈ ప్రాజెక్టులన్నీ కూడా మనం నింపుకున్న కొద్దీ రేపటి తరానికి, మన రేపటి రోజుకి మనకు వ్యవసాయ రంగానికి ఇరవై నాలుగు లక్షల లక్షల ఎకరాలు సాగునీరు పోతుంది, పంటలు అద్భుతంగా పండుతాయి, రైతాంగాన్ని ఆదుకోవచ్చు అని చెప్పేసి ఈ రోజు మరి తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. కానీ కాంగ్రెస్ వాళ్ళకే కళ్ళు తెరిచే దిశగా ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి ఈ రోజు ktr గారు ఒకటే ఒక మాట అన్నారు, మీరు ఆగస్టు రెండు లోపుకినా ఒకవేళ మీరు పంపులు స్టార్ట్ చేయకపోతే యాభై వేల రైతులను పట్టుకొచ్చి మేమందరం కలిసి పంపులు స్టార్ట్ చేస్తామంటే ఈ రోజు దానికి భయపడి ఈ రోజు ఏదైతే నందిమేడరం దగ్గర ఉన్న మూడు పంపులు కానీ, గాయత్రి పంపు దగ్గర ఒక పంపు కానీ, ఇవన్నీ కూడా పంపులు ఆన్ చేసి ఇలా ఎత్తిపోతున్న సందర్భాలు చూస్తున్నాం.
అంటే మీ మీరు కట్టిన మీరు కట్టిన ప్రాజెక్టు ఇన్ని రోజుల తర్వాత
అంటే మీరు ఒక మా అంటే మేము చెప్పేంత వరకు మీకు సోయి ఉండదా? రైతాంగం మీద మీకు పట్టి లేదా? రైతులకు ఒక రైతు రైతన్నలు ఇలా ఎంత ఇబ్బంది పాలవుతున్నారు.
సతీష్ గారు సతీష్ గారు
మీరు ఒకటి గమనించాలని మీరు అందులో పెట్టారు రైతు బంధు. ఇంతకుముందు రైతు బంధు, ఈ రోజు రైతు భరోసా చేసి ఏమన్నారు, ఎకరానికి ఏమన్నారు, పదిహేను వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం చేసేందుకు ఇస్తా అంటే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు అయితే దానికి వ్యవసాయ శాఖ అంచనా మేరకు ఈ ఏడాది పదిహేను వేల డెబ్బై ఐదు కోట్లు మాత్రమే కేటాయించారు.
సతీష్ గారు kcr నా వాయిస్ పోవట్లేనట్టుంది.
ఎట్లా అయిందండి? ఇరవై రెండు వేల ఇప్పుడు వ్యవసాయ శాఖ అంచనా ప్రకారం ఇరవై రెండు వేల ఐదు వందలు రైతు భరోసా అయితే పదిహేను వేల కోట్లు ఎట్లా పెడతారు? ఇప్పుడు ఆడవాళ్ళు మహిళలకు ఎంత మోసం చేసిరంటే దగాకోరులు కాంగ్రెస్ నాయకులు. ఒక విషయం, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలందరికీ ఇస్తా అన్నారు. దాని కింద ఒక కోటి ఒక కోటి మూడు లక్షల మందికి ఇవ్వాల్సి వస్తే ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్ల అవసరం ఉంటుంది. దాని గురించి అసలు అసెంబ్లీలో ఊసలేదు. అంటే తెలంగాణ ఆడబిడ్డల్ని మోసం చేసిరు, తెలంగాణలో ఏదైతే బీడీ కార్మికులను మోసం చేసిరు, ప్రతి ఇంటికి ఆడబిడ్డల్ని నమ్ముకొని. ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు లిక్కర్ లో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాండి. లిక్కర్ లో మీరు మీరు అది మీరు తాగుబోతుల రాజ్యంగా చూపించిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందండి? బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఎత్తేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. బెల్ట్ షాపులు ఎత్తేసిరా? ఇప్పుడు ఎంత ఎంతకు వచ్చింది? వీళ్ళ మీద రెండు వేల ఏడు వందల యాభై కోట్ల ఆదాయం గత సంవత్సరం వస్తే ఇప్పుడు మూడు వేల ఆదాయం మూడు వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తానంటారు. విస్కీల మీద గత సంవత్సరం పదకొండు వేల కోట్ల వస్తే ఈ సంవత్సరం పదిహేను వేల ఐదు వందల కోట్లు వస్తుందంటారు. అంటే ఏంది? మీరు బెల్ట్ షాపులను పెంచాలి, తాగుబోతుల్ని తయారు చేయాలి, అవి కుటుంబాలను నాశనం చేయాలన్న ఒక ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది తప్ప వేరే ఏం లేదు. వాళ్ళు పెట్టింది వాళ్ళు పెట్టిన ఏదైతే అసెంబ్లీలో మాట్లాడేది ప్రతి ఒక్కటి కూడా అబద్ధం కోరు మాటలు మాట్లాడుతున్నారు.
But one second one second one second Venkareddy garu,
ఏదైతే వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఒక అబద్ధం. వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క కనీసం సిగ్గు తెచ్చుకోవాలి.
yeah one second one second one second Satish garu, one second
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నాయన మొత్తుకున్నారు. మీరు ఒకటి ఒక విషయం చెప్తున్నారు వినండి, ముప్పై వేల
one second Satish garu, yeah.